నమస్తే, నేను ప్రియా. Welcome to జబర్దస్త్ టీవీ, Khammam TV. Vinayaka Chavithi Navratri ఉత్సవాలను విజయవంతం చేయాలి అని శ్రీ గణేష్ ఉత్సవ కమిటీ ప్రతినిధి శెట్టి రంగారావు కోరారు. ఖమ్మం రాపర్తి నగర్ రెండవ గణేష్ సెంటర్లో శ్రీ గణేష్ ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో నిర్వహించనున్న వినాయక చవితి నవరాత్రి ఉత్సవాలను ఉద్దేశించి ఆయన జబర్దస్త్ టీవీ, ఖమ్మం టీవీతో రంగారావు మాట్లాడారు. నవరాత్రి ఉత్సవాలకు సంబంధించి అన్ని ఏర్పాట్లు పూర్తి చేసినట్లు ఆయన వివరించారు. ఉత్సవాల్లో భాగంగా కుంకుమ పూజ, సరస్వతి పూజ, మహా అన్నదానం, ఇతరత్ర సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించినట్లు రంగారావు పేర్కొన్నారు. ఉత్సవాల విజయవంతానికి భక్తులు, దాతలు సహాయ సహకారాలు అందించాలి అని ఆయన కోరారు. ఈ కార్యక్రమంలో గణేష్ ఉత్సవ కమిటీ ప్రతినిధులు శెట్టి రంగారావు, బండారుపల్లి గంగాధర్, తాళ్ళూరి సోమయ్య, ఆకుతోట ఉపేందర్, తేజేశ్వర్, కోటేశ్వరరావు, మద్ది వెంకటరెడ్డి, సిహెచ్ కోటయ్య, మాధవరావు, నాగార్జున, నాగరాజు తదితరులు పాల్గొన్నారు.
ఆయన దగ్గర ఉందిగా, మన ఉపేంద్ర సార్ దగ్గర ఉంది, సోమయ్య సార్ దగ్గర ఉంది.
నాకు ఈ నెంబర్కి పెట్టమని చెప్పండి.
విగ్రహం విగ్రహం తెచ్చిన ఫోటో ఉందా? విగ్రహం సెలెక్ట్ చేసిన ఫోటో నాకు పెట్టలే, మళ్ళీ ఒకసారి పెడతారా? విగ్రహం విగ్రహం ఫ్లెక్సీ.
రాపర్తి నగర్ టూ నగర్లో గత ఇరవై సంవత్సరాల నుంచి గణేష్ ఉత్సవ నిమజ్జన కార్యక్రమాలు చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఈనాడు జబర్దస్త్ ఎన్ టీవీ ఛానల్ వాళ్ళు ఇచ్చేసి మా యొక్క గణేష్ మండపంలో ఈ కార్యక్రమాన్ని తీసుకోవటం జరిగినందుకు వాళ్ళకి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా మా రాపర్తి నగర్ గణేష్ ఉత్సవ కమిటీ గణేష్ సెంటర్ రాపర్తి నగర్ టూలో గత ఇరవై సంవత్సరాల నుంచి అంగరంగ వైభవంగా ఈనాడు మా రాపర్తి నగర్ ప్రజలందరం కూడా ఎంతో సుఖ సంతోషాలతోని జరుపుకోవటం జరుగుతుంది. అదేవిధంగా ఈనాడు ఈ ఖమ్మం పట్టణంలో వినాయక చవితి ఉత్సవాలని జరుపుకున్న ప్రజలందరికీ కూడా మా ప్రత్యేకంగా రాపర్తి నగర్ ప్రజలతో పాటు మేమందరం ఈ ఖమ్మం ప్రజలకి, గణేష్ ఉత్సవ ప్రజలందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన జబర్దస్త్ టీవీ ఛానల్కి ధన్యవాదాలు తెలుపుకుంటూ.